ప్రియ దేవుని బిడ్డలారా, అనేకులు దేవుని మందిరములోనికి రాలేక దేవుని మందిరము బయటనే ఉంటూ వారి ఆత్మీయ జీవితాలలో ఎదుగుదల లేక శృంగారమైన దేవాలయం వద్ద ఉన్నటువంటి ఒక కుంటివానితో పోలి ఉన్నారు. ఎందుకనగా వాడు మందిరము బయట ఉన్నాడు, కానీ ఏ దినమును కూడా మందిరంలోనికి రావాలన్న ఆలోచన, ఆసక్తి అతనిలో ఉన్నట్లు కనిపించలేదు. అయితే ఒక దినాన పేతురు యోహాను భక్తులు వచ్చి ఆ వ్యక్తితో మాట్లాడి వారికి కలిగిన దేవుని నామ శక్తిని ఆ వ్యక్తికి ప్రసాదించి ఆ వ్యక్తిని మందిరంలోనికి మరి వచ్చినట్లుగా వారు చేశారు. మన దేవాలయం వద్ద కూర్చున్న ఆ కుంటివాడు కదలలేని స్థితిలో, మందిరంలోనికి రాలేని స్థితిలో ఎలాగ ఉన్నాడో, ఈ లోక సంబంధముగా ఉన్న ఈ బాధలు, కష్టాలు, శ్రమలు, కన్నీరులు అన్నీ కూడా వీరిని బంధించి రాలేని పరిస్థితులలో మందిరాలకు ఉంటున్నారు. నిజముగా ఆత్మచేత అభిషేకింపబడిన వారు, దేవుని ఆత్మచేత నడిపింపబడిన వారు, మందిరానికి దూరంగా అనగా దేవునికి దూరముగా జీవించే అనేకమైన ఆత్మలు కదలలేని ఈ కుంటివాడి పరిస్థితులలో ఉన్నాయి. అటువంటి వారిని ఎడల మనము ప్రార్థనా జీవితము కలిగి, ఒక భక్తి జీవితము కలిగి, దేవుని ఆత్మచేత నింపబడి వారిని మందిరంలోనికి నడిపించినప్పుడు ఆనాటి ఆ యొక్క శృంగారమైన దేవాలయం మందిరంలో ఉన్న వారందరూ ఆ కుంటివాడిని చూసి విస్మయముంది నిండి పరవశులై దేవుని స్తుతించారు. శృంగారమైన దేవాలయం యొక్క కుంటివాడి పరిస్థితి, వాడు అనేక దినాలు ఉన్నా ఏ ఒక్క దినము కూడా మందిరంలోనికి రావాలన్న ఆలోచన, ఆసక్తి ఆయనలో లేదు. ఆ ఆలోచన, ఆసక్తి లేనప్పుడు ప్రభు మందిరం వైపు చూడము, కానీ ఇదిగో లోక సంబంధమైన జీవనోపాధి కోసము ప్రయాసపడుతూ జీవించాడు. కానీ ప్రభువును బ్రతికించే దేవుని, తన యొక్క రోగమును బాగు చేసే దేవుని గురించి ఆలోచించలేదు. అయితే దేవుడే పరలోకం నుండి దిగి వచ్చి సహాయం చేయలేదు. ఒకసారి వచ్చాడు, మానవుల కోసము పాప ప్రాణాన్ని ఇచ్చాడు, త్యాగము చేశాడు, పాపముల నుండి విడిపించాడు, తిరిగి పరలోకానికి వెళ్ళాడు, మళ్ళీ తిరిగి వస్తాడు ఒక మారు. అయితే ఈలోపు పరిశుద్ధాత్మ నుంచి ఆయనకు వారధులుగా, ఆయనకు బిడ్డలుగా, కుమారులుగా, కుమార్తెలుగా ఈ లోకంలో అనేక మంది మీద తన ఆత్మను కుమ్మరించి తాను చేసే పనిని వారికి అప్పగించి అనేకులను ఈ యొక్క శృంగారమైన దేవాలయం వద్ద నడవలేని, మరి కదలలేని పరిస్థితిలో ఉన్నటువంటి అటువంటి వ్యక్తులనందరినీ కూడా దేవుని మాటలను చెప్పి వారిని బలపరిచి మందిరమునకు నడిపించే ఆ గొప్ప బాధ్యతను అప్పగించాడు. తిరిగి ఆయన వచ్చిన సమయమున ఈ యొక్క చేసిన పనినంతటిని చూసి ఆశీర్వదించినటువంటి దేవుడు ఆ ఆశీర్వాదాలు పొందుటకు, ఆ కృపను పొందుటకు దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక.